సాధారణంగా ఈ జనరేషన్ పిల్లలు ఎంత స్పీడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. స్మార్ట్ ఫోన్ వాడడంలోనైనా, స్మార్ట్గా ఆలోచించడంలోనైనా వాళ్ళ తెలివితేటల ముందు మనం బలాదూరే. ఈ తరం పిల్లలు దేన్నైనా ఒక్కసారి చూస్తే మైండ్లో ఫిక్స్ చేసుకుంటారు. వాళ్లపై టీవీ, యూట్యూబ్ల ఎఫెక్ట్ ఆ రేంజ్లో ఉందన్నమాట. ఈ ఫైవ్ జీ కిడ్స్ దేన్నైనా ఇట్టే పట్టేస్తారు. పిట్ట కొంచెం కూత ఘనం అనే సామెత వినే ఉంటారు కదా. ప్రస్తుతం ఈ చిన్నారిని చూస్తే అదే సామెత గుర్తుకొస్తుందండి.
గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే.
సరిగ్గా చెప్పాలంటే అమ్మా నాన్నల్ని కూడా గుర్తుపట్టని వయస్సు ఆ చిన్నారిది. తన చిన్ని చిన్ని మాటలు, బుడిబుడి అడుగులతో ఇంట్లో ఆడుకునే ఆ చిన్నారి తన మేధస్సుతో అదరగొడుతోంది. అన్నీ తెలుసు అనుకొని కొన్నిసార్లు పెద్దవాళ్లే తడబడుతూ ఉంటారు. కానీ ఈ బుడతది ఏ వస్తువును చూపించినా తడబడకుండా ఇట్టే కనిపెట్టేస్తోంది. అసలు ఈ చిన్నారి కదేంటి? ఈ చిన్నారి తెలివితేటల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అన్నమయ్య జిల్లా వేపూరికోటకు చెందిన శ్రీనివాసులు రెడ్డి, జానకి దంపతులది వ్యవసాయ కుటుంబం. వీళ్లకి కైవల్య అనే తొమ్మిది నెలల చిన్నారి సంతానం. ఆ చిన్నారి ఆరు నెలల వయసు నుంచే తల్లిదండ్రులు చెప్పిన అన్ని విషయాలని అర్థం చేసుకునేది. ఏదైనా బొమ్మలు చూపించి వాటి పేర్లు చెప్పమని అడిగితే ఇట్టే చూపిస్తోంది. వస్తువుల పేర్లు, కూరగాయలు, పళ్ళ ఫోటోలను చూపించి అడగ్గానే కనిపెట్టి చెప్తోంది. దీంతో చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళు, బంధువులు, కాలనీవాసులు ఈ చిన్నారి టాలెంట్ ను చూసి తెగ ఆశ్చర్యపడుతున్నారు. చిన్ననాటి నుంచే ఏ విషయం విన్నా జ్ఞాపకం ఉంచుకొని అడిగిన వెంటనే చెప్పేస్తోందండి కైవల్య రెడ్డి. ప్రపంచంలోని దేశాల జాతీయ పతాకాలను అడిగిన వెంటనే ఇట్టే చెప్పేస్తోంది. తండ్రి నేర్పిన విషయాలను ఏదైనా త్వరగా అలవోకగా ఆకలింపు చేసుకుంటోంది. కైవల్య రెడ్డి జ్ఞాపక శక్తి, తెలివితేటలకు వయస్సుకు సంబంధం లేవని తండ్రి శ్రీనివాసులు రెడ్డి చెప్తున్నారు. ఆమె చిన్నప్పటి నుంచి చురుగ్గా ఉందని, ఇంకా భవిష్యత్తులో మరిన్ని విషయాలు నేర్పిస్తామని తండ్రి చెప్తున్నారు.
ఇండియా, జర్మనీ. మండలం వేపూరుకోట గ్రామం శేఖశెట్టిపల్లిలో ఉండు శ్రీనివాసరెడ్డి జానకి వాళ్ళ కుమార్తె కైవల్యారెడ్డి ఆరు నెలల నుంచి మన ఫ్లాగ్స్ కానీ ఫ్రూట్స్, వెజిటబుల్స్, సింబల్స్ ఏ రకమైన రెండు బ రకమైన షేప్స్ మనం ఐడెంటిఫికేషన్ చేయగలుగుతుంది. ఏదైనా కానీ ఇమ్మీడియట్గా చెప్పగలుగుతున్నది. ఇండియా, జర్మనీ.